Biggboss season nine హౌస్లో వన్ ఆఫ్ the top కంటెస్టెంట్గా ఉన్న కళ్యాణ్ సంస్కారం అంటే ఇదిరా అనిపించుకునేలా ఉంటుంది ఈ వీడియో చూస్తే. ఎందుకు అంటే లైవ్లో ఓ సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే నిన్న కళ్యాణ్ భరణి గారికి పెద్ద గొడవే జరిగింది. అయినా ఈరోజు వాళ్ళు క్యాజువల్గానే మాట్లాడుకుంటున్నారు. ఇకపోతే ఈవినింగ్ స్నాక్స్ లాగా ఏదో తినడానికి తనూజ తీసుకుని వచ్చి ఇమాన్యుయల్కి, అక్కడే ఉన్న భరణికి, కళ్యాణ్ వీళ్ళందరికీ కూడా ఇస్తుంది, సుమన్ శెట్టి గారికి కూడా. అయితే తనూజ, ఇమాన్యుయల్, కళ్యాణ్ ముగ్గురు అక్కడ చైర్స్ పైన సోఫా పైన కూర్చుంటే పక్కనే ఉన్న బీమ్ బ్యాగ్ పైన భరణి గారు కూర్చుంటారు. అయితే భరణి గారు స్టోర్ రూమ్ నుంచి బ్యాటరీస్ వచ్చాయని biggboss సౌండ్ చేయగానే ఇక కళ్యాణ్ కెప్టెన్ కాబట్టి అక్కడి నుంచి లేచి వెళ్తాడు. ఇక కళ్యాణ్ వెళ్ళిన తరువాత కళ్యాణ్ ప్లేస్లోకి బీమ్ బ్యాగ్ నుంచి లేచి భరణి గారు తనూజ పక్కన కూర్చుంటారు. అయితే బీమ్ బ్యాగ్లో ఉన్నప్పుడు తిన్న స్నాక్స్కి సంబంధించిన కొన్ని థింగ్స్ అయితే కింద పడేశారు భరణి గారు. వాటిని తీయకుండానే చైర్ పైకి వెళ్ళి కూర్చుంటే వెంటనే వచ్చిన కళ్యాణ్ అక్కడున్న ఫుడ్ని తీసి ఎత్తి డస్ట్బిన్లో వేస్తాడనమాట. అయితే భరణి గారు నేను చూసుకోలేదురా వాటిని అంటే పర్వాలేదులేండి అంటూ చాలా సంస్కారంగా మాట్లాడతాడు. నిన్న జరిగిన గొడవని ఏమాత్రం మనసులో పెట్టుకోకుండా భరణి గారు పడేసిన ఎంగిలి అని చూడకుండా వాటిని చేతితో తీసి డస్ట్బిన్లో వేస్తాడు. అయితే హౌస్లో కంటెస్టెంట్స్ ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. biggboss లిమిటెడ్ ఫుడ్ మాత్రమే పంపిస్తారు. సో ఏ మాత్రం వేస్ట్ చేయకుండా ఇక వాళ్ళు ఫుడ్ని తింటూ ఉంటారు. ఇకపోతే ఫుడ్ biggboss హౌస్లో అయినా బయట అయినా సరే కింద పడితే చేత్తో ఎత్తి పక్కన వెయ్యాలి అనేది అందరికీ ఉండాల్సిన సంస్కారం అని చెప్పాలి. ఇక అదే విషయంలో biggboss హౌస్లో ప్రస్తుతం కళ్యాణ్ ఆ ఫుడ్ని చేత్తో తీసి డస్ట్బిన్లో వేస్తున్న విధానానికి చాలామంది ఆడియన్స్ ఈ లైవ్ చూస్తూ కింద కామెంట్స్ పెడుతూ కళ్యాణ్ సంస్కారం అంటే ఇదిరా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అందుకే ఆయన్ని టాప్లో పెట్టారు అని కూడా అంటున్నారు. అయితే ప్రస్తుతం కామనర్గా హౌస్లోకి వెళ్ళిన కళ్యాణ్ రోజు రోజుకి ఆయన గ్రాఫ్ని ఇంప్రూవ్ చేసుకుంటున్నాడనే చెప్పాలి. నిన్న గొడవ జరిగిన భరణి గారి కాళ్ళ దగ్గర ఏమాత్రము మొహమాటం లేకుండా, కోపం చూపించకుండా ఫుడ్ విషయంలో ఆయన చేసిన విధానానికి మాత్రం ఒక ఆడియన్గా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. మరి కళ్యాణ్ భరణి గారి దగ్గర ఏమాత్రం తక్కువ అని కాకుండా అలా ఫుడ్ తీసిన విధానంపై మీకేమనిపిస్తుందో కామెంట్స్ చెప్పండి.